జై శ్రీరామ్. శ్రీరామచంద్రుని వంశవృక్షము. అవ్యక్తము నుంచి బ్రహ్మ, బ్రహ్మ నుంచి మరీచి, మరీచుడి కొడుకు కాశ్యపుడు, కాశ్యపుడి కొడుకు సూర్యుడు అంటే వివస్వంతుడు, సూర్యుడి కొడుకు వైవస్వతమనువు, వైవస్వతమనువు కొడుకు ఇక్ష్వాకువు, ఆయనే మొదటి అయోధ్యాధిపతి. ఇక్ష్వాకువు కొడుకు కుక్షి, కుక్షి కొడుకు వికుక్షి, వికుక్షి కొడుకు బాణుడు, బాణుడి కొడుకు అరణ్యుడు, అరణ్యుడి కొడుకు పృథువు, పృథువు కొడుకు త్రిశంకువు, త్రిశంకువు కొడుకు దుందుమారుడు, దుందుమారుడు కొడుకు యువనాశ్వుడు, యువనాశ్వుడు కొడుకు మాంధాత, మాంధాత కొడుకు సుసంధి, సుసంధి కొడుకు ధ్రువసంధి ప్రసేనజిత్తు, ధ్రువసంధి కొడుకు భరతుడు, భరతుడి కొడుకు అసితుడు, అసితుడి కొడుకు సగరుడు, సగరుడి కొడుకు అసమంజసుడు, అసమంజసుడి కొడుకు దిలీపుడు, దిలీపుడి కొడుకు భగీరథుడు, భగీరథుని కొడుకు కకుస్థుడు, కకుస్థుడి కొడుకు రఘువు, రఘువు కొడుకు ప్రవృద్ధుడు, ప్రవృద్ధుడి కొడుకు శంఖణుడు, శంఖణుడి కొడుకు సుదర్శనుడు, సుదర్శనుడి కొడుకు అగ్నివర్ణుడు, అగ్నివర్ణుడి కొడుకు శీఘ్రుడు, శీఘ్రుడి కొడుకు మరువు, మరువు కొడుకు ప్రసుశ్రుకుడు, ప్రసుశ్రుకుడి కొడుకు అంబరీషుడు, అంబరీషుడి కొడుకు నహుషుడు, నహుషుడి కొడుకు యయాతి, యయాతి కొడుకు నభాగుడు, నభాగుడి కొడుకు అజుడు, అజుడి కొడుకు దశరథుడు, దశరథుని కొడుకు శ్రీరాముడు, శ్రీరాముడి కొడుకులు లవకుశలు.